Hi friends, welcome back to my channel Mummy and Nimmi. So ఈరోజు అయితే మా పిల్లల స్కూల్లో సైన్స్ ఫెయిర్ అయితే జరగబోతుందన్నమాట. అందుకని మేము చూద్దామని వెళ్తున్నాం. ఇది స్కూల్ అండి. ఎంట్రన్స్ అవ్వంగానే ఇక్కడంతా బస్ పార్కింగ్, కార్ పార్కింగ్ అంతా ఉంటుందన్నమాట. ఇలానే కొంచెం ముందుకు వెళ్తే మనకు స్పోర్ట్స్కి సంబంధించినవన్నీ ఉంటాయి. బాస్కెట్బాల్, క్రికెట్ గ్రౌండ్ అన్నీ కూడా ఇక్కడ ఆడుకుంటారు. చాలా విశాలంగా ఉంటుంది ప్లేస్ అయితే. పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకా కరాటే, డ్యాన్స్ అవన్నీ కూడా నేర్పిస్తారనమాట ఫ్రంట్ సైడ్ ఈవినింగ్ టైమ్స్లో. సో మనం ఇలా లోపలికి ఎంటర్ అయిపోదాం. టూ సైడ్స్ ఉంటుంది, ఒక సైడు అటు, ఒకటి ఇటు సైడు. సో ఇటు సైడ్ అంతా కూడా డెకరేషన్ చేశారనమాట. చాలా చాలా బాగుంది. లోపటంతా కూడా ఒక పండగ వాతావరణం లాగా. ఎవ్రీ ఫెస్టివల్కి కూడా ఇలానే డెకరేట్ చేస్తారు. మనకు సంక్రాంతి, దసరా ఇలా ప్రతి ఫెస్టివల్కి ముగ్గులు వేసి, బెలూన్స్ అన్నీ, ఫ్లవర్స్, బతుకమ్మ అయితే బతుకమ్మతో అలంకరించి అలా డెకరేషన్ అయితే చేస్తారు. చాలా చాలా బాగా జరుపుకుంటారనమాట. సో ఈరోజు కూడా ఒక పండగ వాతావరణం లాగా కనిపించింది నాకైతే. ఎంట్రన్స్లో మంచిగా ముగ్గు వేశారు, దీపం పెట్టారు. సో ఇక్కడ వచ్చేసి 10th class వాళ్ళు అనమాట. వీళ్ళన్నీ ఆర్గాన్స్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అదైతే హైలైట్ అని చెప్పాలి. ఈ ఆర్గాన్స్ అన్నీ కూడా రియల్వి పెట్టారు. అక్కడ ఒక బొమ్మ పెట్టారు కదా, అది చూపిస్తూ ఈ పక్కన పెట్టిన ఆర్గాన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇవి గోటువి అంట. సో వాటివి సేమ్ యాజ్ it is మనలానే ఉంటాయట. సో ఎగ్జాంపుల్గా తీసుకొచ్చి పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా చాలా బాగుందన్నమాట. ఇదంతా కూడా క్లాస్ రూమ్స్, పైన అంతా కూడా డెకరేషన్ చేశారు. అండ్ ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదండి, ఈ చెట్ల బ్యాక్ సైడ్ కూడా ఒక పిక్చర్ అయితే ఉంది. అది మనకు పైకి వెళ్తే కనిపిస్తుంది. అది అయితే హైలైట్ అండి. ఆ ముగ్గులు మా పిల్లలు కూడా వేసారట, అవి చూపిస్తాను మళ్ళీ పైకి వెళ్ళాక. సో ఫస్ట్ అయితే మా పాప క్లాస్కి వెళ్తున్నాం. మా పాప వచ్చేసి థర్డ్ సి, మనస్విని. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఈ సైన్స్ ఫేర్లో వచ్చేసి మా ముగ్గురు పిల్లలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ టీచర్ welcome చేసిందనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా చెప్పారండి. చిన్న చిన్న పిల్లలు, థర్డ్ క్లాస్ అయినా సరే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను అందరిది కొంచెం కొంచెం రికార్డ్ చేశాను అనమాట. మొత్తం ఫుల్ వీడియో పెడితే లెంతీ అయిపోతుందని కొంచెం పిల్లల్ని చూపించి కట్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, చాలా క్లాసెస్, ప్రతి ఒక్క క్లాసు కూడా చాలా బాగా చెప్పారు, చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఎంతసేపు ఓపిక్గా చెప్తున్నారంటే ఎంత క్లియర్గా అర్థమవుతుందో. సో ఫైనల్లీ అయితే మా పాప దగ్గరకు వచ్చేసాను. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది నేను వచ్చానని. ఇంక ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి.
Good morning, ma'am. Can I explain?
Okay.
Good morning, ma'am. My name is Manaswini. This is my model to explain types of animals in English. Wonderful name.
Herbivores eat grass, leaves and parts of plants. Carnivores eat flesh of other animals. Omnivores eat both plants and animals, and scavengers feed on dead animals. Thank you.
So చాలా బాగా చెప్పిందండి, నాకు చాలా బాగా అనిపించింది. తనకి భయం అయితే ఉండదన్నమాట, చిన్నప్పటి నుండి అలవాటే, స్టేజ్ ఫియర్ అయితే లేదు. సో ఇంకా నెక్స్ట్ పిల్లలు చెప్తుంది కూడా వినేసి నెక్స్ట్ మా చిన్నబాబు క్లాస్కి అయితే వెళ్ళామన్నమాట. క్లాస్ని కూడా చాలా బాగా మెయింటైన్ చేశారండి. చుట్టూత బెంచెస్ ఉండి మధ్యలో టీచర్ నిలబడి అందరికీ వచ్చిన వాళ్ళకి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా అని చూస్తూ బాగా చెప్పారనమాట. బాగా చూసుకున్నారు పిల్లల్ని. పిల్లలు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అస్సలు అల్లరి చేయలేదండి. ఇంకా చిన్న పిల్లలు కూడా ఉన్నారు, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వాళ్ళు కూడా క్యూట్ క్యూట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ భలే అనిపించింది. మీకు పైకి వెళ్ళాక చూపిస్తాను అన్నాను కదండి, ఇదే అన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకు రైతు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ బొమ్మలు పెట్టారు, అలానే పొలము. నెక్స్ట్ వచ్చేసి ఒలింపిక్స్ గేమ్స్, అలానే రతన్ టాటా మనకు డ్రా చేశారనమాట. చాలా చాలా బాగుంది. అంతరిక్షం దాని గురించి కూడా ఉందన్నమాట. ఇందులో రతన్ టాటా కలరింగ్ అంతా కూడా మా పిల్లలే వేశారట. నెక్స్ట్ సెవెంత్ సీక్ అనమాట, మా చిన్నబాబు ఇక్కడ జరుగుతుంది, మా చిన్నబాబు క్లాస్ రూమ్ అనమాట. సో వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ పొడుపు కథలు అవన్నీ వేస్తున్నారు. పొడుపు కథలు కరెక్ట్ చెప్పిన తర్వాత ఒక సిగ్నల్ లాగా లైట్ సౌండ్ ఒక మిషన్ పెట్టారనమాట. అది కూడా చాలా ఫన్గా అనిపించింది. రకరకాల పొడుపు కథలు వేశారు. వాటికి ఆన్సర్ చెప్పినప్పుడల్లా మిషన్కి కీక్ అని, రైట్ అని, రాంగ్ అని అలా సౌండ్స్ పెట్టారు. డిఫరెంట్గా అనిపించింది అనమాట. సైన్స్తో పాటే అన్ని సబ్జెక్ట్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సబ్జెక్ట్ అని ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇప్పుడు చూస్తున్న గ్రూప్ అంతా కూడా మా చిన్నబాబు వాళ్ళ గ్రూప్ అనమాట. వీళ్ళందరూ కూడా 6 members, 3 members girls, 3 members boys. Puppet show లాగా చాలా డిఫరెంట్గా చేశారనమాట. చాలా చాలా బాగుంది. పప్పెట్ షోని కూడా ఇప్పుడు చూపిస్తాను. చాలా బాగా తయారు చేసి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Direct and indirect speech. Now here are my friends who are doing puppet show. Hello madam. Hello sir. Myself Aryan, his self and his self Shans. We are going to perform you puppet show. Why are you fighting Shans and Aryan? Shans took my pens and is not giving. Is it true, Shans? Have you taken his pens? Yes, sir, but they are missing. Oh no, my father will scold me today. Children, has anybody seen Aryan's pens? Sir, here are the pens under the bench. Sumana, hand over the pens to Aryan. Thank you, Sumana, you have saved me.
Shanti and don't spoil your friendship because of small issues. Okay, sir, we will be friends forever. We are expecting that you have enjoyed our puppet show.
So ఇలా అయితే ప్రజెంట్ చేశారనమాట. ఇంకా ఇక్కడ కూడా వీళ్ళ క్లాస్ రూమ్లో చాలా ఉన్నాయన్నమాట. అన్నిటినీ ఒక్కొక్క బెంచ్ని చూసేసి మళ్ళీ బయటికి వచ్చాము. సో నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద బాబు అనమాట. మా పెద్ద బాబు వాళ్ళ క్లాస్ 9th. So ఇంకా ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ పై ఫ్లోర్కి వచ్చేసరికి ఇది బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. రంగోలి మొత్తం కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మా పెద్ద బాబు వాళ్ళ క్లాస్కి వెళ్దాం.
From class 9th B. I am here with my team members to explain about Pythagorean theorem. The reason behind choosing this topic is it has many daily uses. The Pythagorean theorem is a fundamental principle in geometry that applies a right angle triangle. It has a numerous practical application in daily life, especially fields involving construction, measurements, etc. In Pythagorean theorem, geometry take a main place. Geometry is a branch of mathematics that studies the construction, measurement, and relationship of angles, properties, shapes, etc. The geometry comes from the Greek word geo means earth and metry means to measure. Here is my friend Dhoni who explains about morning.
Good morning, sir and ma'am. I am here to explain about Pythagoras theorem. The point A is the point of the observer. B is the base of the building CB. C is the top of the building. The observer A sees the top C and forms the point AC. It is also called as the point of elevation. Our model forms the triangle ABC. It is a right angle triangle. My friend Mokshagna explains about right angle triangle.
I am Mokshagna. I am here to explain about right angle triangle. In right angle triangle, one angle must be 90 degrees. The side opposite to this angle is the largest side in this triangle. It is called hypotenuse. Hypotenuse square is the sum of the squares of other two sides. It is called Pythagoras theorem. My friend Nagasharwani is here. He is continuing its daily life uses.
Good morning, ma'am and sir. I am Nagasharwani from class 9B, here to share some daily uses of Pythagorean theorem. Pythagorean theorem is having many daily uses in our life.
So ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. See next video. Bye. Next video అస్సలు మిస్ కాకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.